TV999 news కి స్వాగతం. కుప్పం జనసేన పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కుప్పం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ నరేష్ మాట్లాడుతూ, తాజాగా ఒక వ్యక్తి జనసేన పార్టీకి చెందిన కార్యకర్తగా గుర్తించబడినవాడు తమిళనాడు పోలీసులచే గంజాయి తరలింపులో పట్టుబడిన ఘటన పట్ల జనసేన పార్టీ తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తుందన్నారు. జనసేన పార్టీ గౌరవ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఇలాంటి చట్టవిరుద్ధమైన పనులను సహించరు. జనసేన పార్టీ నైతిక విలువలు, క్రమశిక్షణ, చట్టపరమైన గౌరవం విషయంలో ఎప్పుడూ రాజీ పడదు. అందువల్ల ఆ వ్యక్తిని ఇకపై పార్టీ కార్యకలాపాల్లో పాల్గొననీయమన్నారు. పార్టీకి సంబంధించిన ఏ విధమైన కార్యకలాపాల్లోనూ అతనికి స్థానం లేదు. జనసేన పార్టీ తరపున స్పష్టంగా తెలియజేస్తున్నామని తెలిపారు. చట్ట వ్యతిరేక చర్యలకు పాల్పడిన వ్యక్తులు పార్టీ కింద కొనసాగలేరు. పార్టీ పూర్తిగా ప్రజాసేవ, శుద్ధమైన రాజకీయాలకు అంకితమై ఉంది. ఇటువంటి సంఘటన పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకుంటాము. కార్యక్రమంలో జనసేన పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకి, సోదరులందరూ కూడా పేరు పేరున వాళ్ళకి thanks చెప్పుకుంటూ, ఈరోజు ఉదయం కొన్ని ఛానల్స్లో కుప్పం నియోజకవర్గంలో జనసేన కార్యకర్త గంజాయి సరఫరా చేస్తున్నారని చెప్పి కొన్ని టెలికాస్ట్ వచ్చిన విషయం తెలిసింది. ఆ వచ్చిన విషయాన్ని పూర్తి వివరాలు తీసుకుంటే అతను శాంతిపురం మండలం కడపల్లి గ్రామానికి చెందిన హరికృష్ణ అని, అతను ఒక మెంబర్షిప్ కార్డు అయితే తీసుకున్నాడు, పార్టీలోని మెంబర్షిప్ కార్డు. వారు ఏదైతే హరికృష్ణ అనే అతను ఈ మెంబర్షిప్ కార్డు తీసుకొని అతని జనసేన నాయకుడు అని చెప్పారు. అతను నాయకుడు కాదు, కేవలం అతను మెంబర్షిప్ మాత్రమే తీసుకున్నాడు అని తెలియజేస్తూ, అతను ఏదైతే ఇలాంటి పని చేశాడో ఈ కార్యక్రమం చేసిన వారితో పాటు ఇంకొక ఇద్దరిని కూడా పోలీసులు తీసుకొని వారి విచారణ కొనసాగుతూ ఉంది. ఈ అభియోగం నిజ నిజాలు తెలియేంత వరకు అతన్ని పార్టీ నుంచి తొలగిస్తూ వాళ్ళ యొక్క ఐడి కార్డుని కూడా రద్దు చేస్తానని చెప్పి పార్టీ కేంద్రకాలం ఇప్పటికే సమాచారం అందించింది. ఇది మీ పత్రికాముఖంగా తెలియజేసుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు ఎవరు చేసినా పవన్ కళ్యాణ్ గారు ఉపేక్షించరు. వారు చాలా నిఖార్సుగా నిజాయితీ గల నాయకుడు కాబట్టి ఇలాంటి వాటిని ఆయన ఉపేక్షించరు. ఎవరైతే ఈ కార్యక్రమం చేసిన హరికృష్ణ అనే అతను జనసేన అని చెప్పుకున్నారో, జనసేన నాయకుడు అని చెప్పుకున్నారో, ఆయన జనసేన కాదు, జనసేన నాయకుడు కాదు. అతను కేవలం ఒక పార్టీ మెంబర్షిప్ తీసుకున్న వ్యక్తి అని కూడా తెలియజేసుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు ఎవరు కానీ యువత ఇట్లాంటి దాంతో ముందుకెళ్ళొద్దని కూడా చెప్పుకుంటూ, గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ కుప్పం నియోజకవర్గంలో ఇలాంటి కార్యక్రమాలు ఏది కానీ ఆయన సహించరు. పోలీసుల అధికారులు ఇప్పటికే దీని పూర్తి సమాచారం తీసుకొని ఆ పూర్తి వివరాలను కూడా వారు ఎంక్వైరీ చేసి తెలియజేస్తే అట్ the same ఇన్ఫర్మేషన్ని మేము పార్టీ కార్యాలయానికి తెలియజేస్తాము. ప్రస్తుతానికి ఆయన్ని పార్టీ నుంచి, పార్టీ కార్యాలయం నుంచి వచ్చిన ఆదేశానుసారం ఆ మెంబర్షిప్ని కూడా మేము రద్దు చేస్తామని తెలియజేసుకుంటున్నాను. Thank you.